శ్రీ మంజూషిక భక్తరక్షణ కళా శ్రీచుంచు ఆనందవల్లీ మంజు ప్రసవంబు చిద్గగన ప్రాళేయాంసువున్ మోక్షలక్ష్మీ మాణిక్య వినూత్న మేఖల కటాక్షీభూత నీహారరు శ్రీమంతం వై పొల్చు వెల్గు ఒకడే సేవింతు విశ్వేశ్వరా. కైలాసాచల సానువాసము వృషస్కంధాగ్ర సంస్థాయి తత్ప్రాళేయాచల కన్యకా కుశతటీ పర్యంక నిద్రాగతంబు ఆలోలగ్ర జటాతటీ ఘటిత నాకౌక సరిత్కంబు దేహాలంకారిత లేలిహానము వెలుంగర్చింతు విశ్వేశ్వర. శ్రీ కార్తికీ వినూత్న సుమాకారక బాలచంద్రమ కోటీరా ఏకాంతభావరేఖా శ్రీకోమల యోగి సాధు హృదయ కుటీరా. అనంత దయామయుడు కరుణా సముద్రుడు అయినటువంటి ఆ పరమశివుడు భక్తలోకాలంతా కూడా కటాక్షించాలని, అందరికీ శుభ పరంపరలు జరగాలని, అందరూ కూడా అభ్యుదయ పరంపరలో పురోగమించాలని అందిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఇప్పుడు అర్చక స్వాముల వారు పవిత్ర సంకల్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే కృష్ణాగోదావర్యోర్మధ్యప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుశరణదైవ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శార్వరీనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే కృష్ణపక్షే షష్ఠ్యాం వాసరः భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః నానాగోత్రాణాం నానానామధేయానాం అశేషభక్తజనానాం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ బల సిద్ధ్యర్థం అఖండ దీర్ఘ ఆరోగ్య ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవత కార్తీక దామోదర దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం కార్తీక మాస సంపూర్ణ ఫలావాప్త్యర్థం ఉమామహేశ్వర స్వామి దేవతా ప్రీతయే. బిల్వాష్టక పారాయణ పూర్వక కార్తీక పురాణ శ్రవణం చ కరిష్యే.
బిల్వదళాలతో అర్చిస్తే పరమశివుడు ఎంతో ప్రసన్నుడవుతాడని, భక్తలోకాన్ని కటాక్షిస్తాడని మన సంప్రదాయజ్ఞులు పేర్కొన్నారు. వేద, ఉపనిషత్, ఆగమ, ఇతిహాస ఇత్యాది పురాణాది అంశాల్లో స్పష్టీకరింపబడుతున్నాయి. బిల్వదళ అష్టక శాబ్దిక నివేదనను ఆ పరమాత్మ తప్పకుండా అంగీకరిస్తాడు. అది మన యొక్క దృఢ విశ్వాసము. త్రిదళం త్రిగుణాకారం
త్రిదళం త్రిగుణాకారం
త్రినేత్రంచ త్రియాయుధం
త్రినేత్రం చ త్రియాయుధం
త్రిజన్మ పాప సంహారం
త్రిజన్మ పాప సంహారం
ఏకబిల్వం శివార్పణం
ఏకబిల్వం శివార్పణం
త్రిశాఖై బిల్వపత్రైశ్చ
త్రిశాఖై బిల్వపత్రైశ్చ
అచ్ఛిద్రై కోమలై శుభై
అచ్ఛిద్రై కోమలై శుభై
తవ పూజాం కరిష్యామి
తవ పూజాం కరిష్యామి
ఏకబిల్వం శివార్పణం
ఏకబిల్వం శివార్పణం
కోటికన్యా మహాదానం
కోటికన్యా మహాదానం
తిలపర్వతకోటయః
తిలపర్వతకోటయః
కాంచనం శైలదానేన
కాంచనం శైలదానేన
ఏకబిల్వం శివార్పణం
ఏకబిల్వం శివార్పణం
కాశీక్షేత్ర నివాసంచ
కాశీక్షేత్ర నివాసం చ
కాలభైరవ దర్శనం
కాలభైరవ దర్శనం
ప్రయాగే మాధవం దృష్ట్వా
ప్రయాగే మాధవం దృష్ట్వా
ఏకబిల్వం శివార్పణం
ఏకబిల్వం శివార్పణం
ఇందువారే వ్రతం స్థిత్వా
ఇందువారే వ్రతం స్థిత్వా
నిరాహారో మహేశ్వరాః
నిరాహారో మహేశ్వరాః
నక్తం హౌష్యామి దేవేశ
నక్తం హౌష్యామి దేవేశ
ఏకబిల్వం శివార్పణం
ఏకబిల్వం శివార్పణం
రామలింగ ప్రతిష్ఠా చ
రామలింగ ప్రతిష్ఠా చ
వైవాహిక కృతం తథా
వైవాహిక కృతం తథా
తటాకాని చ సంధానం
తటాకాని చ సంధానం
ఏకబిల్వం శివార్పణం
ఏకబిల్వం శివార్పణం
అఖండ బిల్వపత్రం చ
అఖండ బిల్వపత్రం చ
అయుతం శివపూజనం
ఆయుతం శివపూజనం
కృతం నామ సహస్రేణ
కృతం నామ సహస్రేణ
ఏకబిల్వం శివార్పణం
ఏకబిల్వం శివార్పణం
ఉమయా సహ దేవేశ
ఉమయా సహ దేవేశ
నందివాహనమేవ చ
నందివాహనమేవ చ
భస్మలేపన సర్వాంగం
భస్మలేపన సర్వాంగం
ఏకబిల్వం శివార్పణం
ఏకబిల్వం శివార్పణం
సాలగ్రామేషు విప్రాణాం
సాలగ్రామేషు విప్రాణాం
తటాకం దశకూపయోః
తటాకం దశకూపయోః
యజ్ఞకోటి సహస్రాణాం
యజ్ఞకోటి సహస్రాణాం
ఏకబిల్వం శివార్పణం
ఏకబిల్వం శివార్పణం
దంతికోటి సహస్రేషు
దంతికోటి
అశ్వమేధ శతక్రతౌ
అశ్వమేధ శతక్రతౌ
కోటికన్యా మహాదానం
కోటికన్యా మహాదానం
ఏకబిల్వం శివార్పణం.
ఏకబిల్వం శివార్పణం.
బిల్వాణాం దర్శనం పుణ్యం
బిల్వానాం దర్శనం పుణ్యం
స్పర్శనం పాపనాశనం
స్పర్శనం పాపనాశనం
అఘోర పాప సంహారం
అఘోర పాప సంహారం
ఏకబిల్వం శివార్పణం.
ఏకబిల్వం శివార్పణం.
సహస్రవేద పాఠేషు
సహస్రవేద పాఠేషు
బ్రహ్మస్థాపనముచ్యతే
బ్రహ్మస్థాపనముచ్యతే.
అనేకవ్రతకోటీనాం
అనేక కోటి కోటీనాం
ఏకబిల్వం శివార్పణం.
ఏకబిల్వం శివార్పణం.
అన్నదాన సహస్రేషు
అన్నదాన సహస్రేషు
సహస్రోపనయనం తథా
సహస్రోపనయనం తథా
అనేక జన్మ పాపాని
అనేక జన్మ పాపాని
ఏకబిల్వం శివార్పణం.
ఏకబిల్వం శివార్పణం.
బిల్వాష్టకమిదం పుణ్యం
బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ
యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి
శివలోకమవాప్నోతి.
ఏకబిల్వం శివార్పణం.
ఏకబిల్వం శివార్పణం.
పరమ పవిత్రమైనటువంటి బిల్వార్చనంతో మనం పరమశివునికి అర్చనా కైంకర్యాన్ని సమర్పించుకుంటున్నాము. మహాకవులు చాలామంది పేర్కొన్నారు, ఆచార్య పురుషులు పేర్కొన్నారు. ఏమిటంటే బిల్వదళంతో ఎవరైతే పరమేశ్వర లింగస్వరూపాన్ని ఆరాధిస్తారో అటువంటి వారి యొక్క గృహప్రాంగణంలో కామధేనువులుంటాయి, కల్పవృక్షాలుంటాయి. ఆ పరమశివుడు సమస్త అభీష్టాలు నెరవేరుస్తాడని ఎందరో మహానుభావులు చెప్పున్నారు. అవన్నీ కూడా మనం అనుసంధానం చేసుకోవాలి. ఈ కార్తీక పారాయణ కార్యక్రమంలో కార్తీక పురాణంలో ఉండే అంశాలు కూడా కొన్ని మనం ముచ్చటించుకోవాలి. ఈ కార్తీక పురాణంలో పురంజయ మహారాజు అనే ఒక చక్రవర్తి ఏ విధంగా దిగ్విజయం సాధించాడు ఈ కార్తీక వ్రతం చేయడం వల్ల, కార్తీక మాసంలో శ్రీహరిని అర్చించడం వల్ల, కార్తీక మాసంలో శ్రీహరిని గానం చేయడం వల్ల. ఈ కార్తీక మాసంలో ఇంతసేపు మనం బిల్వదళార్చనతో పరమశివుని అర్చించాము. దామోదరుడు, కార్తీక దామోదరుడు అంటారు శ్రీహరి. శ్రీమన్నారాయణునికి ఇది ప్రీతికరమైనటువంటి మాసమే, అలాగే పరమశివునికి ప్రీతికరమైనటువంటి మాసం ఇది. కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో అన్నాడు పరమాత్మ భగవద్గీతలో. అంటే కాలము భగవత్ స్వరూపము. ఈ యొక్క మానవ స్వరూపంలో కరచరణాది అవయవాలు ఉన్నట్టే, ఎన్నో అంగాంగములు ఉన్నట్టే, అనంత కాలప్రవాహంలో కూడా సంవత్సరాలు, మాసాలు, వారాలు ఇలా ఎన్నో అంగాంగములు ఉన్నాయి. అందులో ఈ కార్తీక మాసం అనే అనే పవిత్రమైనటువంటి మాసంలో పరమశివ ప్రీతికరంగా మనం కైంకర్యాలు చేస్తున్నాము. అలాగే శ్రీమన్నారాయణ ప్రీతికరంగా కూడా కైంకర్యాలు చేస్తున్నాము. ఈ పురంజయుడు అనే మహారాజు వశిష్ఠుడు సుశీలాది మహర్షులు చెప్పినటువంటి ఆదేశాలు విని ముందు ఆయన అహంకరించి హుంకరించి ప్రవర్తించాడు. చక్రవర్తిని కదా, రాజు తలుచుకుంటే కొరడ దెబ్బల కొలువ అన్నట్టు నిరంకుశంగానే ప్రవర్తించాడు. కానీ జీవితంలో కొన్ని అంశాల్లో విఫలుడైనాడు. అందువల్ల మళ్ళీ పశ్చాత్తప్తుడై మహర్షుల యొక్క ఆదేశంతో శ్రీహరిని గానం చేశాడు, అర్చనం చేశాడు. శ్రీహరిని గానం చేయడం, అర్చనం చేయడం అంటే శ్రవణం, కీర్తనం, విష్ణో స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఈ తొమ్మిది భక్తి మార్గాలలో ఎవరైతే పరమాత్మను, భగవంతుని అర్చిస్తున్నారో ఏ ఒక్క మార్గాన్ని అనుసరించినా కానీ చాలు అని చెప్పారు భాగవతంలో. అలాగే ఈ కార్తీక పురాణంలో కూడా శ్రీహరిని గానం చేత, షోడశోపచారాది విధులతో అర్చించినటువంటి కైంకర్యాదుల చేత ఎప్పుడైతే ఈ పురంజయ మహారాజు ఆ దేవదేవుని మెప్పించాడో ఆ పరమాత్మ అనుగ్రహం ఆయనకు కలిగింది. ఎవరికైనా దిగ్విజయం సాధించాలంటే ఏ అంశంలోనైనా కానీ పరమాత్మ యొక్క అనుగ్రహం కావాలి. పాండవులు కురుక్షేత్ర సమరంలో ఎలా విజయం సాధించారు? శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహంతోనే సాధించారు. అలాగే ఎందరో భక్తులను కూడా పరమశివుడు అనుగ్రహించి ఉన్నాడు. అలా మనం శివకేశవుల యొక్క అభేదం చెప్పే మాసం కూడా ఈ కార్తీక మాసం. పరివాదాస్పద వాదమోద మదిరా పానంబుచే మత్తులై హరిమేలంచు హరుండు మేలనుచు ఆహా కొందరు ఈ పొందిరుంగరు కైలాస నగంబునందు మునులేకత్వంబు భావించుటన్ పురవైరి మొరవైరి బాపుట మహామోహంబు ద్రోహంబగున్ అని హరివంశం చెప్తూ ఉంది. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు అంటే శ్రీమన్నారాయణుడు కైలాసం వెళ్ళి పరమశివుని అర్చించాడు. అక్కడ పరమశివుడు ఆ శ్రీమన్నారాయణుని యొక్క గానం చేశాడు. కాబట్టి ఇరువురు కూడా అభేద్యమే. ఆ మహత్వాన్ని, తత్వాన్ని మనం అనుసంధానం చేయాలి, అధ్యయనం చేయాలి అనే కార్తీక పురాణం కూడా ప్రబోధిస్తూ ఉంది. ఆ ప్రబోధానికి అనుగుణంగానే ఈ పురంజయ మహారాజు గారు శ్రీహరిని గానంతో మెప్పించాడు, అర్చనాది కైంకర్యాలతో మెప్పించాడు. గానము అంటే పరవశించి పాడుకునే ఒక సంకీర్తనం. అది మనం పాడుకోవచ్చు, లేదా ఎవరైనా పాడుతూ ఉంటే వినవచ్చు. ఒక మాట ఎవ్వని పేరు కర్ణములలో వయ్యారమై సోకినన్ సకలాఘంబులు పల్లటిల్లి తొలగును సంభ్రాంతితో అట్టి సత్సుకరున్ మంగళతీర్థపాదు హరి విష్ణుం దేవదేవేశునిన్ అకలంక స్థితి గొల్చు భక్తులకు లేదడ్డంబు రాజాగ్రణి అని అంబరీషోపాఖ్యానంలో చెప్పారు భాగవతంలో. అలాగా హరిని, హరి యొక్క గానాన్ని ఎవరైనా సంకీర్తనం చేస్తూ ఉంటే విన్నా కానీ, లేదా మనకు మనమే పారవశ్యంతో పాడుకున్నా కానీ తప్పకుండా ఆ హరి దిగ్విజయం కలిగిస్తాడు. కాంభోజరాజుపై యుద్ధం జరుగుతూ ఉంది పురంజయ మహారాజుకి. ముందు యుద్ధంలో ఈయనకు విజయం కలుగుతున్న నమ్మకం లేదు. తరువాత ఆచార్య పురుషులను ఆశ్రయించి తరుణోపాయం తెలుసుకున్నాడు. సకలాఘంబులకు పరిహరణంబు హరిస్మరణంబు.
అలా హరి యొక్క స్మరణ కైంకర్యం చేత, గానం చేత, అర్చనాది కైంకర్యాల చేత ఆ పరమాత్మను సమర్పణ భావంతో మెప్పించాలని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా కర్తవ్య నిష్ఠతో అర్చించాడు. యుద్ధంలో దిగ్విజయం సాధించాడు. తన సామ్రాజ్యం నిలుపుకోగలిగాడు. పాంచాలీ కబరీ వికర్షణ మహాపాపక్షతాయుష్కులన్ చంచద్గర్వుల ధార్తరాష్ట్రుల అనిం చంపించి గోవిందుడిప్పించన్ రాజ్యము ధర్మపుత్రునకు. మహాభారతంలో ఏం జరుగుతుంది? పాండవులు కృష్ణ భగవానుని ఆశ్రయించారు. అందువలనే దిగ్విజయం కలిగింది వాళ్ళకి. ఆ దిగ్విజయం కలగడానికి ఏం చేశాడు పరమాత్మ? పాంచాలి కబరీ వికర్షణ మహాపాపక్షతాయుష్కులన్, కౌరవుల యొక్క ఆయుః ప్రమాణాన్ని ఆయన ముందే నశింపజేశాడు. ఎప్పుడు నశింపజేశాడు? ఏ రోజైతే వాళ్ళు ద్రౌపది వస్త్రాపహరణానికి ప్రయత్నించారో ఆ రోజే వాళ్ళ ఆయుః ప్రమాణం పూర్తిగా నశింపజేశాడు కృష్ణ భగవానుడు. అది పాండవుల యొక్క ఆర్తి చేత, తపన చేత, ఆ ద్రౌపదీమాత అర్చించినటువంటి విధం చేత ప్ర ప్రసన్నుడై ఆ రోజే వాళ్ళ ఆయుః ప్రమాణం పూర్తి అయిపోయిందట. పాంచాలి కబరీ వికర్షణ మహాపాపక్షతాయుష్కులన్ చంచద్గర్వుల ధార్తరాష్ట్రుల అనిం చంపించి గోవిందుడు ఆ గోవిందుడిప్పించన్ రాజ్యము ధర్మపుత్రునకు కల్పించన్ మహాఖ్యాతి చేయించన్ మూడు తురంగమేధములు దేవేంద్ర ప్రభావంబునన్. దేవేంద్రుని కంటే వైభవం కలిగే రీతిలో ధర్మరాజుకు పట్టం కట్టి సామ్రాజ్యాన్ని ఇప్పించి కృష్ణ భగవానుడు మూడు అశ్వమేధ యాగాలు చేయించాడు ఆయన దిగ్విజయానికి సూచకంగా. అలా ధర్మ పరిపాలన చేసే అవకాశం కల్పించాడు. అలాగే ఈ పురంజయ మహారాజు కూడా కొంత ధర్మం తప్పాడు ప్ర ప్రథమంలో, తర్వాత తెలుసుకున్నాడు, పశ్చాత్తప్తుడైనాడు, కనువిప్పుతో ఆలోచించాడు, మహర్షులను ఆశ్రయించాడు. అయ్యా కార్తీక మాసంలో శ్రీహరిని అర్చించు అని చెప్పారు. కాబట్టి ఆ పరమాత్మ యొక్క కైంకర్యంలో ఎప్పుడైతే నిమగ్నమైనాడో శ్రీహరి కరుణాకటాక్షం పుష్కలంగా ఆయనకు కలిగింది. ఆ పరమాత్మ కరుణాకటాక్షం కలిగితే ఏమవుతుంది? ఏవైనా పవి పుష్పంబగు అగ్ని మంచగును కూపారంబు భూమిస్థలంబవు శత్రుండతి మిత్రుడవు విషము దివ్యాహారమవు నెల్లడన్. అటువంటిది భగవన్ మహాత్మ్యం అన్నది. కాబట్టి మనము ఈ కార్తీక పురాణంలో చెప్పినట్టుగా భక్తులందరూ కూడా భాగవతోత్తములై శరణాగతితో, దాస్యభావనతో, కైంకర్య భావనతో, సమర్పణ బుద్ధితో ఎవరైతే ఆ శ్రీహరిని గానం చేస్తున్నారో, అర్చనాది కైంకర్యాలు చేస్తున్నారో వారందరికీ కూడా ఆ పరమాత్మ దిగ్విజయాన్ని ప్రసాదిస్తాడు అని కార్తీక పురాణం చెప్తూ ఉంది. కార్తీక పౌర్ణమి నాడు ఎన్నో విశేషమైనటువంటి దానములు చేయాలి. ఆ దానాలు కూడా ఉత్తమోత్తములైనటువంటి వేదమూర్తులకు దానం చేయాలి. కార్తీక స్నానాలు ఆచరించాలి. ఇవన్నీ ఎందుకు చెప్పారు మన వాళ్ళు? అంతఃశౌచము, బహిశ్శౌచము, ఈ రెండు మనం పాటించాలి. మానసికంగా పరిశుభ్రంగా ఉండాలి, శారీరకంగా కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడే మనం పరమాత్మ యొక్క అర్చనకు అర్హ అర్హత సంపాదించిన వాళ్ళు అవుతాం. మనస్సులో మాలిన్యం పెట్టుకుని, మనస్సులో కల్మషం పెట్టుకుని మనం పూజించామంటే అది పరమాత్మ అంగీకరించడు. ఈ కార్తీక స్నానాల్లో ఉన్నటువంటి అంతరార్థం అది.
నదీ స్నానాలు కానీ, తటాక స్నానాలు కానీ, ఎక్కడైనా ప్రవహించే కాలువల్లో స్నానాలు కానీ, లేదంటే బావుల్లో స్నానాలు కానీ, ఏది లేనప్పుడు ఇంట్లోనే స్నానం చేయడం, సక్రమంగా భగవదర్చన చేయడము. ఇరవై నాలుగు గంటలు ఉంటే రోజుకి ఆ ఇరవై నాలుగు గంటలు మనం పది నిమిషాలైనా భగవదర్చన కేటాయించకపోతే కాలస్వరూపుడైనటువంటి పరమాత్మ మనల్ని ఎలా మన్నిస్తాడు చెప్పండి. కాబట్టి మనం తప్పకుండా ఈ పురంజయ మహారాజు గారు అదే చేశారు. కార్తీక మాసంలో విశేష దానాలు చేశారు, విశేషమైనటువంటి ఆయన అనుష్ఠానాదులు చేశాడు. అనుష్ఠానం చాలా ముఖ్యము. స్నానము చేసి శుచిర్భూతులై అంతర్గతంగా మనస్సులో ప్రశాంతంగా ఉండాలి, ఎటువంటి కల్మషం ఉండకూడదు. అలాగే బహిశ్శౌచం కూడా, మన శరీరం కూడా శుభ్రంగా ఉండాలి. అలా ఆ ఉభయత్రా కూడా మనం పరిశుద్ధులమై ఆ పరమాత్మ యొక్క కైంకర్యంలో నిమగ్నం కావాలి. అది పరమాత్మ యొక్క అర్చనలో ఉన్నటువంటి మహత్తు. ప్రహ్లాదుడు ఏం చెప్పాడు? కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ అన్నాడు. పరమాత్మ ఆపాదమస్తకం కూడా సర్వాంగీణమైనటువంటి ఒక మహత్తర సంస్కారాన్ని, శక్తియుక్తులను మనకి ఇచ్చాడు పరమాత్మ. ఇవన్నీ మనం సద్వినియోగం చేసుకోవాలంటే ఎలాగా? ఇటువంటి కార్తీక స్నానాలు చేయాలి, కార్తీక పురాణంలో పేర్కొన్నట్టుగా మంచి దాన ధర్మాదులు చేయాలి. సంపన్నులు ఎంతో సంపాదిస్తారు, సంపాదించి ఏం చేయాలి? వాళ్ళ కోసం కూడబెట్టుకోవడం కాదు, సమాజంలో అందరికీ ఆ ఆ సంపదను పంచాలి. అలా పంచినప్పుడే భాగ్యవంతుని భాగధేయంబునంబోలే సరాగ జీవనంబై అంటాడు మహాభాగవతంలో భాగ్యవంతుడు. అలాగే ఈ పురంజయ మహారాజు గారు కూడా కార్తీక పౌర్ణమి సమయంలో, కార్తీక మాసంలో అనేకానేకమైనటువంటి దాన కైంకర్యాలు చేశారు, యజ్ఞయాగాదులు చేశారు. తానే కాదు, తన సామ్రాజ్యంలో ఉండే ప్రజలంతా కూడా సుఖశాంతులతో ఉండాలని, అందరూ కూడా కార్తీక స్నానాదులు చేయాలని అనుష్ఠానాదులు కూడా అందరినీ ఆదేశించాడు. అలాగా పరమాత్మ యొక్క ప్రీతికరంగా మనం చేసే పనులన్నీ కూడా ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి, మనకు సత్ఫలితాన్ని ఇస్తాయి. కర్మతంత్రుడగుచు కమలాక్షుగొల్చుచు ఉభయ నియతవృత్తి నుండి నేని అని చెప్పింది భాగవతం. మనకు పరమాత్మ ఏ కర్తవ్యాన్ని నిర్దేశించాడో ఆ కర్తవ్య నిర్వహణలో మనం అప్రమత్తులై ఉండాలి. అలా ఉంటూ పరమాత్మను అర్చించాలి. అలా పరమాత్మను అర్చించినప్పుడు పర పరమాత్మ నేను నిర్దేశించినటువంటి కార్యాలు కార్యక్రమాలు ఈ భక్తుడు బాగా నిర్వహించాడు, మంచి సంస్కారం కలిగి ఉన్నాడు, అంతఃశౌచం పాటిస్తున్నాడు, బహిశ్శౌచం పాటిస్తున్నాడు అనే భావంతోనే అందరినీ రక్షిస్తాడు పరమాత్మ. పరమాత్మ పక్షపాతం లేదు, అందరి పట్ల ఆయన సమానుడే. కానీ ఎవరైతే ప్రత్యేకించి ఆ పరమాత్మ పట్ల ఒక సమర్పణ బుద్ధి కలిగి ఉంటున్నారో వారంతా కూడా భాగవతోత్తములై ప్రకాశిస్తారు. అటువంటి భాగవతోత్తమ లక్షణాలంతా కూడా మనం ఈ పురంజయ విజయంలో చూడొచ్చు. పురంజయుడనే మహారాజు ఏ విధంగా ఆయన ఆ కార్తీక పురాణంలో చెప్పిన రీతిలో మహర్షులు, వశిష్ఠాది మహర్షులు, సుశీలాది మహర్షులు, అత్ర్యాది మహర్షులంతా కూడా ఆదేశించిన రీతిగా ఆయన వ్రతాలు ఆచరించారు.
పరమాత్మ యొక్క గానం కోసమే తను ఎంతో వెచ్చించారు. పరమ మహారాజు గారు స్వయంగా పాడుండొచ్చు, లేదా ఎవరైనా సంకీర్తనం చేస్తూ ఉంటే ఆలకించి కూడా ఉండవచ్చు. తాళ్లపాక అన్నమాచార్యులు వారు ముప్పై రెండు వేల సంకీర్తనలు ఎందుకు చెప్పారు? కలియుగంలో పరమాత్మను మెప్పించాలంటే మనం యజ్ఞయాగాదులు కాదు, హోమాదులు కాదు, మనసా వాచ కర్మణ సమర్పణ బుద్ధితో భగవంతుని నామ సంకీర్తనం చేస్తే చాలు. నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం అని భాగవతం చెప్తూ ఉంది. కాబట్టి భగవంతుని యొక్క గుణనామ సంకీర్తనలో ఎవరైతే అప్రమత్తులై ఉంటారో, ఈ పురంజయ మహారాజు గారు అదే చేశారు మహర్షుల యొక్క ఆదేశంతో. భగవంతుని గానాన్ని అంటే గానం వింటూ ఉంటే ఆ మహత్వాదులు ఆలకించినట్టే, మనం తత్వం తెలుసుకుంటూ ఉన్నట్టే. పరమాత్మ తత్వం ఇలాంటిది, ఆ దేవదేవుని యొక్క లీలా విభూతి ఇటువంటిది, ఆ లీలా విభూతిని తెలిసి మనం మెలగడం అన్నది అది చాలా ప్రధానమైనటువంటి అంశం. కాబట్టి శ్రీహరి కృపా కటాక్షానికి ఏ విధంగా పురంజయ మహారాజు గారు పాత్రులైనారో, అలాగే కార్తీక పురాణంలో చెప్పినట్టుగా భక్తులందరూ కూడా స్నానాదులు ఆచరించి, దానధర్మాదులు నిర్వహించి, ఎన్నో కైంకర్యాలు నిర్వహించి, అనుష్ఠానపరులై ఆలోచనాశీలురై జ్ఞాన సంస్కారంతో ప్రవర్తిస్తే, భక్తియోగంతో జీవితాన్ని గడిపితే అందరికీ పరమాత్మ యొక్క కరుణా కటాక్షం కలుగుతుందని నేను ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో ఈ ETV ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక భక్త మహాశయులందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. కార్యక్రమంలో నక్షత్రహారతి కార్యక్రమంలో కూడా భక్తులందరూ కూడా భక్తి ప్రపత్తులతో మీరు పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. నక్షత్రహారతి భగవత్ సమర్పణం చేస్తున్నాము అంటే దీనిలో అంతరార్థం కూడా భక్తులు గ్రహించాలి. ఎవరైనా మానవులు జీవులు ఇరవై ఏడు నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో మనం జన్మించుంటాం. ఆ నక్షత్రం ద్వారా కొన్ని మంచి ఉంటాయి, కొన్ని దోషాలు కూడా ఉంటాయి. ఈ నక్షత్రహారతిని భగవత్ సమర్పణం చేస్తున్న కాలంలో మనం దర్శించి సేవించుకోవడం వల్ల మన జన్మ నక్షత్రాలకు ఏదైనా దోషం ఉంటే కూడా తప్పకుండా అది నశిస్తుంది అని పెద్దలు చెప్పారు. అది పరమసత్యం.
ఓం హిరణ్యపాత్రం మధోః పూర్ణం దదాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి సమ్రాజం చ విరాజం చాభిశ్రేర్యాసనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసగుం సృజామసి. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. దివ్యరక్షాం ధారయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర బోళా శంకర భగవానికి జై.
జ్యోతిర్లింగ క్షేత్రమైనటువంటి సాక్షాత్ జ్యోతి స్వరూపుడై పరమాత్మ పరమశివుడు దేదీప్యమానంగా ప్రకాశించే క్షేత్రం త్రయంబక క్షేత్రాన్ని కూడా భక్త మహాశయులు వీక్షించి వాళ్ళు పరవశించే అవకాశం ఉంది ఈ కార్యక్రమంలో. ఆ విధంగా జ్యోతి అంటే వెలుగు, జ్ఞానము. మనమంతా కూడా సంసారాంధకారంలో కొట్టుమిట్టాడే జీవులకంతా కూడా జ్యోతి కావాలి, వెలుగు కావాలి. అటువంటి వెలుగులు మనల్ని నింపాలి అంటే ఆ త్ర్యంబక క్షేత్రంలో త్ర్యంబక జ్యోతిర్లింగ స్వరూపుడైనటువంటి పరమశివుని మనం ఆశ్రయించి మనస వాచ కర్మణ సమర్పణ బుద్ధితో జ్ఞానమనే జ్యోతిని పొందాలి అని కూడా భక్తలోకానికి నేను మనవి చేస్తున్నాను.
శ్రీ త్రయంబకేశ్వర స్వామివారి నామస్మరణతో పునీతమవుతున్న పుణ్యక్షేత్రం త్రయంబకేశ్వరం. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటిగా, దేశంలోని అతి పురాతన శివక్షేత్రాలలో ప్రధానమైనదిగా విరాజిల్లుతోన్న ఈ దివ్యక్షేత్రం మహారాష్ట్రలోని నాసిక్ నగరానికి సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దివ్యక్షేత్రం బ్రహ్మగిరి పర్వతాన్ని ఆనుకుని శ్రీ త్రయంబకేశ్వర స్వామివారి నామస్మరణతో పునీతమవుతోంది. కుశావర్ధ తీర్థ ప్రాంతం భక్తులకు ఓ మనోహరమైన అనుభూతిని మిగులుస్తుంది. ఇక్కడ ఈ తీర్థంలో భక్తి శ్రద్ధలతో స్నానాదికాలు చేసి త్రయంబకేశ్వర స్వామిని సేవిస్తే సమస్త పాపాలు మటుమాయమవుతాయని చెబుతారు. భక్తులకు త్రయంబకేశ్వర స్వామివారి మందిర గోపురం ఓ మనోహరమైన దృశ్య కావ్యాన్ని ఆవిష్కరిస్తుంది. పదహారు వందల డెబ్భై ఏడు పదిహేడు వందల ఎనిమిది ప్రాంతంలో నానా సాహెబ్ పేష్వా అనే మహనీయుడు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఓం త్రయంబకేశ్వర స్వామియే నమః అంటూ నంది మండపానికి చేరుకుంటారు. ఈ ప్రాంగణమంతా నిత్యము భక్తులతో కిటకిటలాడుతూ శివనామస్మరణతో మారుమ్రోగుతూ శివలోకాన్ని తలపిస్తుంది. గర్భాలయంలో కొలువైన త్రయంబకేశ్వర స్వామివారి దివ్యమంగళ రూపాన్ని దర్శించుకుని ఆనందానికి గురవుతారు. ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకోవటానికి నాసిక్ వరకు బస్సు లేదా రైలులో ప్రయాణించి అక్కడి నుంచి ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకోవచ్చు.